ఈ వీడియోలో ఈ Jaadui Pitara యాప్ను ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా కంటెంట్ని తెలుగులో చూడాలి, ఈ యాప్ వలన ఉపయోగం ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి ఈ యాప్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. నా వెబ్సైట్ ఓపెన్ చేయడానికి గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravatiteacher.com సైట్ను ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే e Jaadui Pitara app download అని చెప్పేసి ఇక్కడ మీకు లింక్ ఉంటుంది ఈ యాప్కి సంబంధించి. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మరలా ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో మీరు కిందకు వస్తే ఇక్కడ ఈ జాదూ పితారా యాప్కి సంబంధించి ఇక్కడ లేటెస్ట్ వెర్షన్ లింక్ ఉంటుంది. ఈ లేటెస్ట్ వెర్షన్ ఈ లింక్ మీద క్లిక్ చేసేసి మీరు ఈ జాదూ పితారా యాప్ని ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యాప్ని ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా హిందీలో ఉంటుంది. దీనిని మనం తెలుగులో మార్చుకోవటానికి ఇక్కడ పైన లాంగ్వేజ్ చేంజ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ పైన ఏ అని చెప్పి ఆప్షన్ ఉంది కదా, ఈ దీని మీద క్లిక్ చేయండి. ఈ కార్నర్లో ఉన్న దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ అన్ని లాంగ్వేజెస్లో ఈ యాప్ అనేది పనిచేస్తుంది. ఇక్కడ మనం తెలుగు సెలెక్ట్ చేసుకోవాలి. తెలుగు సెలెక్ట్ చేసుకుంటే మొత్తం తెలుగు కంటెంట్ వస్తుంది 100%. ఇప్పుడు ఈ యాప్ని ఏ విధంగా ఉపయోగించాలనే చూద్దాం. ముందుగా ఈ యాప్ అనేది ప్రైమరీ స్టూడెంట్స్కి సంబంధించింది. అంటే 5th class లోపు స్టూడెంట్కి ఈ యాప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ యాప్లో ఏమేమి ఉన్నాయనే చూద్దాం. ఈ యాప్లో మనకి కథలు ఉంటాయి. ఇక్కడ మనం తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసాం కాబట్టి ఇక్కడ వచ్చే ఈ కథలన్నీ కూడా తెలుగులో ఉంటాయి. ఈ కథల్ని మనం విద్యార్థులకు చూపించవచ్చు. అదేవిధంగా బాల గీతాలు ఉంటాయి. వీటి మీద ఈ ప్లే ఉండే కదా, వీటి మీద క్లిక్ చేసేసి మనం ఈ సాంగ్స్ మనం ప్లే చేసుకోవచ్చు. నెక్స్ట్ పాటలు, అదేవిధంగా మన టెక్స్ట్ బుక్స్కి సంబంధించి అంటే మన సిలబస్లో ఉండే ఆ పాటలు కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. వాటిని కూడా మనం ప్లే చేసుకోవచ్చు. అదేవిధంగా టీచర్కి సంబంధించి కూడా ఇక్కడ కొన్ని రకాల వీడియోస్ కంటెంట్ ఉంటాయి, వాటిని కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఫజిల్స్ ఉంటాయి, నెక్స్ట్ కార్డ్స్ ఉంటాయి, నెక్స్ట్ ఆడియో బుక్స్ అని చెప్పేసి ఇక్కడ కొన్ని ఆడియో సంబంధించిన లింక్స్ కూడా ఉంటాయి. వాటిని మనం ఆడియో వినవచ్చు. అదేవిధంగా బొమ్మలు, ఆటలు, నెక్స్ట్ సూచన పుస్తకాలు, చార్టులు, ఈ విధంగా ఈ యాప్లో ఈ కంటెంట్ అనేది ఈ విధంగా మనకి మొత్తం తెలుగులో ఉంటుంది. ఇక్కడ కిందకు వస్తే మొత్తం ఇక్కడ మనకి మూడు రకాల ఆప్షన్స్ ఉంటాయి. కథాసఖి, పేరెంట్ తార, టీచర్ తార. ఇవేంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పనిచేస్తాయి. ముందుగా మనం కథాసఖి మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనల్ని టైప్ చేయమంటుంది. అంటే మనం ఏ పదం అయితే టైప్ చేస్తే దానికి సంబంధించిన కథ అనేది ఇక్కడ ఏఐ అనేది జనరేట్ చేస్తుంది. ఇక్కడ కిందకు వచ్చేసేసి మనకి ఏ కథ కావాలంటే ఆ కథని మనం తెలుగులో టైప్ చేసేస్తే ఆ కథకు సంబంధించి మనకి ఆ కథను జనరేట్ చేస్తుంది ఏఐ ఆటోమేటిక్గా. కాకపోతే మనం ఆ కథ పేరు టైప్ చేసిన తర్వాత కొంతసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా నేను ఏనుగు కథ అని చెప్పి ఇచ్చాను. ఇవ్వగానే అక్కడ ఆ ఏనుగు కథకు సంబంధించి ఒక కథ ఇచ్చింది. ఇంకా చదవండి మీద క్లిక్ చేస్తే ఇంకా మ్యాటర్ వస్తుందన్నమాట, కంటెంట్ వస్తుంది. ఈ విధంగా మనకు కావాల్సిన కథను అంటే విద్యార్థులే వారికి కావాల్సిన కథని టైప్ చేసేసేసి జనరేట్ చేసుకోవచ్చు. ఇది కథాసఖి. నెక్స్ట్ పేరెంట్ తారా. ఇదేంటంటే పేరెంట్స్కి సంబంధించింది. అంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వారు కూడా ఈ యాప్ని ఉపయోగించవచ్చు. వారు ఆ విద్యార్థులకు సంబంధించి ఏమైనా సమాచారం కావాలనుకుంటే ఇక్కడ టైప్ చేసేసి ఆ కంటెంట్ని ఇక్కడ వారు ఏఐ ద్వారా పొందవచ్చు. ఎగ్జాంపుల్స్ అనేవి ఇక్కడ కొన్ని ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా టీచర్ తారా. ఈ టీచర్ తార అంటే ఇది టీచర్కి సంబంధించింది. టీచర్ కూడా ఏమైనా విద్యార్థులకు సంబంధించింది కానీ లేదంటే సబ్జెక్ట్కి సంబంధించి కానీ ఏమైనా ప్రశ్నలు ఇక్కడ టైప్ చేసేసి ఏఐ ద్వారా వీటిని అన్నిటిని పొందవచ్చు. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా కథాసఖి, పేరెంట్ తార, టీచర్ తార వీటి ద్వారా ఈ మూడు అనేవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పనిచేస్తాయి. అక్కడ మనం ప్రశ్నలు అడిగితే వాటికి సంబంధించి సమాధానాలు అనేవి ఏఐ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ యాప్ లేటెస్ట్ వెర్షన్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది.